Hi all of you, good morning. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందామా? తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక సీరియల్లోకి వెళ్తే మాయారాజుల పెళ్లి కోసం అందరూ హాల్లో కూర్చొని చీరలు చూస్తూ ఉంటారు. మాయా రాజ్ రాజ్ పెట్టిన భయంతో దూరంగా నిల్చొని చూస్తూ ఉంటుంది. అంతలో కావ్య అక్కడికి వస్తుంది. అదంతా చూసి బాధతో వెళ్ళిపోతుండగా అక్కడికి రుద్రాణి వచ్చి, ఏంటి కావ్య అలా వెళ్ళిపోతున్నావు, మీ ఆయన పెళ్లికి నువ్వు తీసుకోవా చీరలు అంటుంది. తరువాత నువ్వేంటి దూరంగా నిల్చున్నావు మాయా, నువ్వు కూడా రా, పెళ్ళి నీకే కదా, మీకు పె నీకు పెళ్ళైతే మేము చీరలు తీసుకోవడం ఏంటి అని తన్ను అడుగుతుంది. ఏం కావాలో సెలెక్ట్ చేసుకో, ప్రతానానికి పెళ్ళికి ఫస్ట్ నైట్కి అన్నిటికీ తీసుకోవాలి కదా అంటుంది. నాకు ఏమీ తెలియదు, మీరే తీసుకోండి అంటుంది మాయ. దానికి ధాన్యలక్ష్మి, నీకు అన్నీ తెలుసని మాకు తెలుసులే, నువ్వు వచ్చి తీసుకో అంటుంది. అంతలో రాజు వస్తాడు. రాజును చూడగానే మాయా భయంతో వెనక్కి వెనక్కి వెళ్తుంది. ఎందుకంత భయం మాయా, రాజు తీసుకో, నువ్వు తీసుకో రాజ్ అని చెప్పి అంటుంది. ఓ రాజ్తో సెలెక్ట్ చేయించుకుందామని అనుకుంటున్నావా ఏంటి అని చెప్పి రుద్రాణి అంటుంది. దానికి రాజ్, నాకు రాదు, నీకు వచ్చు కదా, నువ్వు వెళ్ళి తీసుకో, నీదే కదా పెళ్ళి అని చెప్పి అంటాడు. అంతలో స్వప్న వచ్చి, ఒక్క నిమిషం అత్తా నేను వస్తున్నా అని చెప్పి స్వప్న అక్కడికి వస్తుంది. నా రెండో పెళ్ళికి నువ్వు నీ కొడుకు నాకు చీరలు సెలెక్ట్ చేయాలి, ఏడి నీ కొడుకు అని అడుగుతుంది రుద్రాణిని. దానికి రుద్రాణి, ఎలా కనిపిస్తున్నాను నీకు అని అడుగుతుంది. దానికి స్వప్న, నా చెల్లి ఎలా కనిపిస్తుంది మరి నీకు అని అడుగుతుంది. దాని మొగుడి రెండో పెళ్లి చేసుకుంటుంటే తను ఎంత బాధలో ఉందో అని కూడా చూడకుండా దాని చీర దాన్ని చీరలు సెలెక్ట్ చేయమంటున్నావు, నువ్వు ఆడదానివేనా? నీకంటే పాపిష్టి మొహంది, నీకంటే శాడిస్టు మొహంది ఈ ప్రపంచంలో ఎక్కడైనా ఉందా అని అడుగుతుంది. దానికి రుద్రాణి, నీ చెల్లె నో అబ్జెక్షన్ లెటర్ మీద సైన్ చేసి ఇచ్చింది అని చెప్పి అంటుంది. చేస్తుంది పాపం, ఏం చేస్తుంది, వాళ్ళ అత్త శాసిస్తుంది, ఇదేమో పాటిస్తుంది, దానికి ఇంకో దారి లేదు కదా మరి అని చెప్పి స్వప్న అంటుంది. ఇంకోసారి దాని మనసుతో ఆడుకున్నావో నేను నేను ఆడతా నీతో దొంగ పోలీస్ ఆట అని చెప్పి రుద్రానికి బాగా అక్షింతలు వేస్తుంది. తరువాత ధాన్యలక్ష్మి అనామికలు చీరలు పట్టుకుని కూర్చొని ఉండటం చూసి, ఈ దౌర్భాగ్యపు పెళ్లికి చీరలు కొంటున్నారా, కోడల గురించి ఆలోచన లేదు గాని ఈ అనాచారాన్ని చూస్తూ బంగారం దిగేసుకొని పెళ్లిలో తిరుగుదాం అనుకుంటున్నారా, మీరు మనుషులేనా అని మాట్లాడగానే ధాన్యలక్ష్మి అనామికలు చీరలు అక్కడ పెట్టేస్తారు. అంతలో అపర్ణ స్వప్న అని అరుస్తుంది. నేను మిమ్మల్ని ఏమీ అనలేదు ఆంటీ, ఇదిగో ఇక్కడ ఉన్న నా అత్తని తిడుతున్నాను, ఇది ఎక్కడ ఉంటే అక్కడ సర్వనాశనం అని అంటుంది. నా చెల్లెలి జీవితం మా హోమగుండంలో బూడిదలా మారిపోతుంటే బాధ తట్టుకోలేక మాట్లాడాను, మీ మనోభావాలు దెబ్బతిని ఉంటే నన్ను క్షమించండి ఆంటీ అని చెప్పి ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. కావ్య ఏడుస్తూ వెళ్ళిపోతుండగా అపర్ణ కావ్యని ఒక్క నిమిషం కావ్య అని తనని ఆపుతుంది.
ఏ భర్త మనసులో అయినా పరాయి ఆడది ఉంది అని తెలిస్తే గుండె పగిలిపోతుంది, గుండె పగిలి చనిపోతుంది. నువ్వు మనసు రాయిని చేసుకో, నీ మనస్సాక్షిని రెడీ చేసుకో అని చెప్తుంది. కావ్య కామ్గా వెళ్తుండగా రుద్రాణి ఆగు కావ్య అంటుంది. రుద్రాణి అపర్ణతో ఏంటి వదిన ఈ ఇంటి కోడలి నగలు ఇవ్వవా ఏంటి మాయకి అని అడుగుతుంది. దానికి అపర్ణ కావ్య నీ నగలు మాయకు ఇవ్వు అని చెప్తుంది. దానికి కావ్య నా భర్త కంటే నాకు ఏది ఎక్కువ కాదు, నా భర్తనే నేను ధారపోస్తున్నాను, ఈ నగలు నాకు అంత ఇంట్రెస్ట్ ఏమి లేదు, తెచ్చిస్తాను అంటుంది. దానికి అమ్మమ్మ గారు నువ్వు ఆగు కావ్య అని చెప్పి అపర్ణతో ఇలా అంటుంది. ఏంటపర్ణ నువ్వెప్పటి నుంచి ఈ మందర మాటలు వింటున్నావు అంటుంది. నువ్వు నువ్వులా కనిపించడం లేదు, రుద్రానికి ప్రతిరూపంలా కనిపిస్తున్నావు, చెప్పుడు మాటలు వింటున్నావు, ఏదో ఒకరోజు మూల్యం చెల్లించాల్సి వస్తుంది. అయినా కావ్యను అడిగే ఇవ్వాలా ఏంటి, నువ్వు కొనివ్వలేవా అని అడుగుతుంది. దానికి కావ్య నాకు నా మొగుడు నా మొగుడే ముఖ్యం అమ్మమ్మ గారు, ఆ నగలు నాకెందుకు అని చెప్పి వెళ్ళిపోతుంది. ఆ నగలు తెచ్చి ఇస్తుంది. దానికి అమ్మమ్మ గారికి కోపం వచ్చి అపాత్ర దానం చేస్తున్నావు కావ్య అని చెప్పి కోపంతో వెళ్ళిపోతుంది. అపర్ణ ఆ నగలు మాయతో తీసుకోమని చెప్తుంది. మాయ భయపడుతూ ఉంటుంది. అంతలో రుద్రాణి అందిస్తుంది. కావ్య దగ్గరికి రాజ్ వెళ్ళి ఏంటి అలా ఉన్నావు, ఈ పెళ్లి జరగదు, నువ్వు నాకు తెలియకుండా బయటికి వెళ్ళి ఏం చేస్తున్నావో నాకు తెలియదు కానీ నేను మాత్రం ఆ దొంగ మాయను గట్టిగానే వార్నింగ్ ఇచ్చాను అని చెప్తాడు. అంతలో కావ్య రేపు తను వెళ్ళిపోతే మీరే ఏదో చేశారని అంటారు కదా అత్తయ్య గారు అంటుంది. దానికి రాజు నేనే లెటర్ రాస్తానులే, నువ్వు ఇంకేమీ ఆలోచించకు అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇంతలో మాయా బట్టలు సర్దుకోవటం రుద్రాణి చూస్తుంది. ఏం చేస్తున్నావు అంటుంది. దానికి మాయ నేను వెళ్ళిపోతున్నాను, మిమ్మల్ని నమ్ముకుంటే నన్ను నడి రోడ్డులోకి గెంటేసేలా ఉంది నా పరిస్థితి అంటుంది. దానికి రుద్రాణి ఏమైంది నీకు, రేపు పెళ్లి పెట్టుకొని ఈ పనేంటి అంటుంది. రాజ్కి అంతా తెలిసిపోయింది, మా నాన్న గురించి కూడా పోలీసులకు పట్టిస్తాను అంటున్నాడు అంటుంది. అంతలో రాహుల్ వచ్చి ఇంత ప్లాన్ చేస్తే చివరి క్షణంలో వెళ్తాను అంటే పంపిస్తామా ఏంటి అని రాహుల్ తనను ఆపడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇంతటితో ఈ సీరియల్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో రాజ్ మాయలకు పెళ్లి జరుగుతుందో లేదో రేపు చూద్దాము. అప్పటి వరకు వెయిట్ చేయండి. ఇకపోతే please subscribe my channel. Thank you all of you.